ఆ కాకరకాయ ఫ్రై ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మూడు స్పూన్ల ఆయిల్ వేసుకుని పోపు గింజలు వేసుకోవాలి. పోపు గింజలు ఫ్రై అయ్యాక మీడియం సైజు ఉల్లిపాయ ఒకటి, రెండు పచ్చిమిర్చి బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు ఫ్రై చేసుకుని సాల్టు, పసుపు వేసుకుని కలుపుకొని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. ఆ కాకరకాయ ముక్కలు నిలువుగా కట్ చేసుకోవాలి. ఇవన్నీ కలుపుకుని మూత పెట్టుకుని సిమ్లో మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో కలుపుకోవాలి. కాకరకాయ ముక్కలు ఫ్రై అయ్యాక లాస్ట్లో ఒక స్పూన్ కారం వేసుకుని రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.